మనం వాడిని అయ్యో నువ్వు తాగితే నువ్వు నాశనం అయిపోతావు, నీ కుటుంబం నాశనం అయిపోతావా అని చెప్తే పాపం ఇవాళ రోజుల్లో అది కుట్ర కూడా అవుతుందేమో, ఇతర దాన్ని ఏమంటారు, ఇతర పార్టీల కుట్ర ఇట్లాంటిది అవుతుందేమో.
హ్మ్. హ్మ్.
అది కాదు ఇక్కడ కావాల్సింది ఏంటంటే వీళ్ళకి సంపాదన కావాలి కాబట్టి తాగడం ఆపలేరు.
అవును. హ్మ్.
పైగా బెల్ట్ షాపులా లేకపోతే పర్మిట్ రూములా ఇంకా ఎంత ఎక్కువగా తాగిద్దాం. మేబీ నేను అనుకోవడం రేపో మాపో స్విగ్గీ వాళ్ళకి వీళ్ళకి ఎవరు సలహా ఇచ్చినట్లేరు, స్విగ్గీ జొమాటోలో కూడా రిజిస్టర్ చేయించుకోవచ్చు అంటే శుభ్రంగా ఈ బార్లు వైన్ షాపులు కూడా స్విగ్గీలో రిజిస్టర్ చేసుకుంటే జిఎస్టీలు ఉంటాయి కదా వాళ్ళది, రిజిస్టర్ చేసుకుంటే ఇంటికి మందు తెచ్చి ఇచ్చేస్తారు, గొడవే లేదు శుభ్రంగా.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఏర్పాటు చేస్తే వీళ్ళకి ఇంకొక ఇప్పుడు 38,000 కోట్లు కదా, ఇంకో 7,000 కోట్లు 8,000 కోట్లు వస్తుంది హోమ్ డెలివరీ మందు.
హ్మ్. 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 హ్మ్.
అవసరమైతే చీకులా బోకులా ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి కూడా దాంట్లో పెట్టేస్తే నంచింగ్స్.
హ్మ్.
ఇప్పుడు సాధారణంగా స్విగ్గీలో పెట్టి ఇట్లా ఆఫర్ ఇస్తారు కదా, ఒక దోశ కొంటే 2 దోశలు ఫ్రీ, లేకపోతే ఒక పిజ్జా కొంటే ఇంకో పిజ్జా ఫ్రీ, అట్లా ఒక మందు కొంటే కనుక చీకులు ఫ్రీ, ఇట్లాంటివి కూడా ప్యాకింగ్ పెడతారు బార్లోనూ వైన్ షాపులోను, సంపాదించుకుంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే పల్లెటూళ్ళలో సాధ్యం కాదు.
అంటే ఇప్పుడు కూడా అనఫీషియల్‌గా జరుగుతున్నాయంట. అంటే వీళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారంటే ఒక బిర్యానీ ఆర్డర్ పెట్టి, ఆడు ఫోను చేస్తాడు కదా! మేము బయలుదేరామండని. అప్పుడు వాడిని రిక్వెస్ట్ చేస్తున్నారట. వచ్చేటప్పుడు వైన్ షాప్‌లో నాకు పలానా బాటిల్ కావాలి తీసుకురా, నేను నీకు ఇంత ఇస్తానని. అదే అవి ఓకేలెండి. ఇవన్నీ మాట్లాడకూడదేమో మనం.
అది మేధావులు, మధ్య మేధావులు వాళ్ళు.
అనఫీషియల్‌గా జరుగుతున్నాయంట అయి కూడా. హ్మ్. అదే. అదే.
ఇంకోటి ర్యాపిడోల్లో కూడా తెప్పించుకుంటున్నారు ఇప్పుడు.
అదే.
అయ్యి ఒక ఎత్తు.
అంతే గదా! అవును.
అంటే నేను అంటుంది అందుకే ప్రభుత్వం శుభ్రంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.